అందరికీ నమస్కారం అండి. నా పేరు లావణ్య. నేను నల్లచెరువు మండల ఉద్యాన శాఖ అధికారిని. ప్రస్తుతం మన ఆధునిక వ్యవసాయంలో పాలీ హౌసెస్ మరియు షేడ్ నెట్ హౌసెస్ ఫార్మింగ్ అనేది రోజు రోజుకి వాటి ప్రాముఖ్యత అనేది పెరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎంఐడిహెచ్ కింద కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ అనేది కూడా లభిస్తుంది. ఇప్పుడు మనం మన సత్యసాయి జిల్లాలో వచ్చేసి నల్లచెరువు మరియు తనకల్ మండలాలలో సుమారుగా పదహైదు షేడ్ నెట్లు అనేది వేసుకోవడం కూడా జరిగింది. పదహైదు మంది రైతులు వేసుకోవడం జరిగింది. కేవలం ఐదు వందల ఇరవై ఐదు చదరపు మీటర్లలో మాత్రం, అంటే పదమూడు సెంట్లలో మాత్రం వేసుకోవడం జరిగింది. వీటి మెయిన్ ప్రాముఖ్యత వచ్చేసి ఏంటంటే అధిక దిగుబడి తక్కువ విస్తీర్ణంలో అధిక నాణ్యమైన దిగుబడి సాధించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు ప్రస్తుతం మనం సిఆర్పల్లి గ్రామంలోని తనకల్ మండలంలో సత్యసాయి జిల్లాలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి విజయ్ కుమార్ రెడ్డి గారు రైతు వచ్చేసి మొదటగా ఈ I fifteen thirteen సెన్స్లోనే కీరదోస అనే పంటను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది అధిక నాణ్యమైన దిగుబడియే కాకుండా విలువైన పంట ఆధారిత గల కూరగాయలు కావచ్చు, పువ్వులు ఇలాంటివి సాగు చేసుకోవడానికి కూడా జరుగుతుంది. ఈ కీరదోస పంట అనేది ఎనభై నుంచి తొంభై రోజుల వ్యవధిలోనే మొత్తం పూర్తవుతుంది. ఈ పదమూడు సెంట్లలోనే ఇతనికి వచ్చేసి నాలుగు టన్నుల వరకు దిగుబడి రావడం జరిగింది. ఇప్పుడు మన తనకల్లు మండలం మరియు నల్లచెరువు మండలాలలో పదహైదు మంది రైతులు ఐదు వందల ఇరవై ఐదు స్క్వేర్ మీటర్లో షేడ్ నెట్లు అనేది వేసుకోవడం జరిగింది. ఈ ఐదు వందల ఇరవై ఐదు స్క్వేర్ మీటర్లకు గాను మొత్తం యూనిట్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు యూనిట్ కాస్ట్ అవుతుంది. ఇందులో హార్టికల్చర్ కింద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది లభిస్తుంది. అంటే లక్ష అరవై ఒక వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫార్మర్ బేర్ చేసుకోవాల్సి వస్తుంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ లక్ష అరవై ఒక వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు హార్టికల్చర్ కింద సబ్సిడీ వస్తుంది. ఇన్ కేస్ చిన్న సన్నకారు రైతులు ఎవరైనా కూడా ఈ లక్ష అరవై ఒక వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా వాళ్ళు పెట్టుబడి పెట్టుకోలేకపోయినట్లయితే సర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా నుంచి లోన్ కూడా కల్పించే అవకాశం ఉంది. ఇంకా ఇప్పుడు మనం షేడ్ నెట్లలో వచ్చేసి కీరదోస, క్యాప్సికము, కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా పువ్వులు కూడా పండించుకోవచ్చు. ఇప్పుడు వేసవిలో సైతం మనం కీరదోస బయట మనం చూసుకున్నట్లయితే బయట రాదు, నార్మల్ కల్టివేషన్లో కూడా రాదు, ఓన్లీ షేడ్ నెట్ కల్టివేషన్లలో మాత్రమే వస్తుంది. మేము ట్రయల్ కూడా బయట కండక్ట్ చేయడం జరిగింది. ఆకుకూరలు కూడా అంతేను. ఇప్పుడు మొదటి పంటగా విజయ్ కుమార్ రెడ్డి గారు కీరదోస వేసుకోవడం జరిగింది. కంప్లీట్ అయిపోయింది పంట కూడా. తొంభై రోజులలోనే మొత్తం పూర్తవుతుంది. ఈ తొంభై రోజులకు కానీ అతనికి ఎనభై ఐదు వేల రూపాయల వరకు గ్రాస్ ఇన్కమ్ వచ్చింది. మొత్తం ఖర్చు వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు ఇన్వెస్ట్మెంట్ అయింది. టోటల్ ఆయనకి అరవై వేల రూపాయల వరకు ప్రాఫిట్ వచ్చింది ఈ ఎనభై తొంభై రోజులలోనే. సో మనం year round three to four crops వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి మార్కెట్లో ఏ డిమాండ్ ఉంది అనే పంటని మనం సెలెక్ట్ చేసుకొని వేసుకుంటే రైతులందరికీ లాభదాయకంగా ఉంటుంది అనేది నేను కోరుచున్నాను. ఇంకా ఏంటంటే వీటికి మనకి ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే లేబర్ షార్టేజ్ కూడా ఉంది. సో మనకి ఈ ఐదు వందల ఇరవై ఐదు స్క్వేర్ మీటర్లు అనేది అతి తక్కువ విస్తీర్ణంలో అధిక దిగుబడి మరియు లేబర్ షార్టేజ్ కూడా అధిగమించే ఉంది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్తోనే ఆ ఇద్దరితోనే చేసుకోవచ్చు ఈ ఐదు వందల ఇరవై ఐదు స్క్వేర్ మీటర్లు అనేది. ఇది చాలా తక్కువ విస్తీర్ణమైన చాలా దిగుబడి, నాణ్యమైన దిగుబడి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకి సమ్మర్లో చూసుకున్నట్లయితే కొన్ని ఆకుకూర వెజిటబుల్స్ చాలా డిమాండ్ ఉంటుంది, బయట రాదు మనకి. అది విత్ ఇన్ వన్ మంత్లోనే మనకి twenty five to thirty thousand వరకు కూడా మనకి లాభదాయకం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ టైం మనం ఇక్కడ నుంచి మనం కదిరి లోకల్ మార్కెట్కి పంపించాము. విత్ ఇన్ వన్ మంత్లోనే ఒక రైతుకి ఇరవై ఐదు వేల వరకు లాభదాయకం వచ్చింది. అదే కీరదోస పంటలో అయితే ఈ త్రీ మంత్స్కి కాను అతనికి అరవై వేల నుంచి అరవై ఐదు వేల వరకు కూడా లాభదాయకం వచ్చిందని మనం చెప్పవచ్చు.
నమస్కారం. మా పేరు బి విజయకుమార్ రెడ్డి, సిఆర్పల్లి, సత్యసాయి డిస్టిక్, తనకల్ మండలం. మేము షేర్ నెట్ సర్ఫ్ సంస్థ ద్వారా తెలిసినాక హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా రాయితీతో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో షేర్ నెట్ అనే స్ట్రక్చర్ని నిర్మించుకోవడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ, ఒకటి అరవై ఒకటి అరవై వాళ్ళ సబ్సిడీ పోతుంది, ఒకటి అరవై మా మా వాటా కింద కట్టడం జరిగింది. ఇది సర్ఫ్ సంస్థ లోన్ రూపంలో మాకు బడ్జెట్ సమకూర్చింది. అదేవిధంగా ఈ దీంట్లో పంటలు వేస్తే స్టే షేర్ నెట్లో మంచి దిగుబడులు బాగొస్తాయి, వాతావరణం అనుకూలించి మంచి పంటలు వస్తాయని చెప్పి చెప్పిన తర్వాత మేము ఈ పంటలు వేయడం జరిగింది. మొదటిసారిగా కీరదోసను ఎంపిక చేసుకొని కీరదోసలో మంచి దిగుబడి సాధించడం జరిగింది. దీనికి తెగుళ్ళు పురుగులు పట్టకుండా ఎప్పటికప్పుడు మందులు స్ప్రే చేసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము. దీంట్లో మంచి దిగుబడి వచ్చింది. ఓపెన్లో అయితే ఈ యూరోపియన్ కుకుంబర్ అనేది బయట రాదు, ఇది లోపలే బాగా పండుతుందని తెలిసాక దీని లోపల పెట్టి మంచి పంట రావడం జరిగింది. దీనికి ఇంకా మాకు తెలియజెప్పడానికి ఈ కేతీ కంపెనీ నుంచి కూడా సార్ వస్తాడు, విజయ్ సారు. మాకు సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు అందించి దానికి కావాల్సిన మందులు, పురుగు మందులు కానీ స్ప్రే మందులు ఇవంతా ఎప్పటికప్పుడు గుర్తించి ఇవన్నీ స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ ఈ కాయలు మొదట ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల లోపల కటింగ్ పడతాయి. అట్లానే రెండు నెలలు, రెండున్నర నెలలు, మూడు నెలల దాకా కూడా కాయలు బాగా వస్తాయి. మనం పంట బాగా చూసుకునే కొద్దీ.
కాయలు ఎప్పటికప్పుడు తెంపుకుంటూ కటింగ్ చేసుకొని కింద ఆకులు అంతా బాగా కట్ చేసుకున్న తర్వాత పోవాల. ఈ కాయలు వచ్చేసి ఈ మాకు కదిరి మార్కెట్లోనే ముప్పై రూపాయలతో పోతుంది. ఇది మాకు నాలుగు టన్నులు దిగుబడి వచ్చింది. ఖర్చు కూడా ఓ పదహైదు వేల రూపాయల దాకా మాకు ఖర్చు వచ్చింది. అంతా పోను ఒక ఎనభై ఎనభై ఐదు వేల దాకా దీంట్లో మిగిలింది.
ఈ షేడ్ నెట్ అనేది మనకి ఒక టెంపరేచర్ కంట్రోల్, సన్లైట్ ఇవన్నీ కూడా చేస్తుంది. ఒక మైక్రో క్లైమేట్, సూక్ష్మ వాతావరణం అనేది కూడా కల్పించడానికి కల్పిస్తుంది. కాబట్టి మనం సమ్మర్లో కూడా కీరదోస ఇట్లాంటి అధిక బయట పండించని పంటలు కూడా ఇందులో వేసుకోవడం వేసుకోవచ్చు. ఇప్పుడు కుకుంబర్లో తీసుకున్నట్లయితే సస్యరక్షణ చర్యలు కూడా చాలా తక్కువ, కెమికల్స్, పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ చాలా తక్కువ, డిసీజెస్ అండ్ పెస్ట్ అటాక్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు కుకుంబర్లో మనకి మేజర్గా వచ్చేసి కుకుంబర్ మొజాయిక్ వైరస్ అనేది ఎక్కువ ఉంటుంది. దానికి మనం వెక్టార్ కంట్రోల్కి ఫస్ట్ డోసెస్లో అయితే neem oil four M L per litre చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి zero point five M L per litre చేసుకోవచ్చు. Thiamethoxam zero point three grams per litre చేసుకోవచ్చు. ఇంకా మెయిన్ మనకి ఈ ఐదు వందల ఇరవై స్క్వేర్ మీటర్లే కాబట్టి కొంచెం న్యాచురల్ ఫార్మింగ్గా వెళ్తే మంచి మార్కెట్లో మంచి డిమాండ్ ఉండి అధిక ధర కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.